ఏం కటింగ్ కావాలి ప్రణయ?
పోలీసు.
కొంచెం పెద్దది బాగుంది.
హెవీగా కూడా ఉంది, కొంచెం హెవీగా ఉంది.
భయంగా ఉంది, ఎలా వాడుకుంటా.
మరీ షాకింగ్.
షాకింగ్.
ఓ, ఏంది ప్రణయ్ అట్లేస్తుందా? బాగుందా? నీకు పేర్లకి అన్ని చిందరవందరగా పడి ఉండే.
చిందరవందరగా అయిపోయినాయి. ఎన్ని శబ్దాలు అయ్యో.
మ్యారేజ్ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇది.
పోజులు ఇయ్యే మాకు. పెళ్ళి అయిపోయిన తర్వాత మాకు అసలు పెద్దగా పోజులు ఎలా అని కూడా తెలీదు. మాకు సింపుల్గా సెట్ అయ్యేటి మాత్రమే తీపిచ్చుకున్నాం ఇంతే.
ఏదా చూపియా? ఏదా? అయ్యో, అవునరా, నేను చూడలేదు ఇలా. ఏ చూపియా?
చౌట బుల్లకి ఎంతవరకు తీసేసా.
అబ్బా.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మళ్ళీ ఈరోజు చిన్న వ్లాగు మన ఛానల్ కోసం అయితే మళ్ళీ ఒక వస్తువు అయితే కొన్నాము. అది చూసే ముందు, వీడియోలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. మా ఆయన చిన్నబాబు అక్కడ బయట కూర్చున్నారు, ఏం చేస్తున్నారో చూసేద్దాం. చిన్నబాబు అయితే స్కూల్కి వెళ్ళలేదు, ఎందుకంటే నిన్నంతా ఆడుకునేసి కాలు చిన్న దెబ్బ తగిలి నైట్ అంతా నిద్రపోలేదు ఆ దెబ్బ వల్ల నొప్పికి. అందుకని ఈరోజు స్కూల్కి అయితే ఆపేస్తున్నాము. వాళ్ళిద్దరు అక్కడ కూర్చో ఉన్నారు, ఏం చేస్తున్నారో చూసేద్దాం. నిన్నైతే ఇంటి దగ్గర మా దగ్గర ఉన్నంతసేపు ఏమో బాగున్నాడు. సరేలే ఎంతసేపు మా దగ్గర కూర్చుంటాడని వాళ్ళ అన్న వాళ్ళందరూ బయట ఆడుకుంటున్నసరికి బయటికి పంపించి ఆడుకోపోనైనా నువ్వు కూడా అనేసి పంపించాను. ఆ పంపించిన సందర్భంలో కాలుకి దెబ్బ తగిలింది. అంటే చిన్నగా పరిగెత్తాడు, చిన్న ఫాస్ట్ కాదు మా చిన్న అబ్బాయి, చెప్పిన మాట అయితే అస్సలు వినడు. పరిగెత్తబాకు నాయనా అన్న కూడా ఇంకా ఆటలాట గోలీ ఆడితే భలే ఆడతాడు. ఆ ఆడే క్రమంలో చూడండి కాలు, రాత్రి కాలు ఏదిరా కాలు చూపించా, కాలు జట్టు కొట్టేసుకున్నాడు. అందుకని నైట్ అంతా నిద్రలేదు, ఏడుస్తూ ఉన్నాడు. కటింగ్ చేయించుకుంటున్నాడు వాళ్ళ నా చేత బుద్ధిగా. షాప్కి తీసుకెళ్తే అక్కడ వాళ్ళని కొంచెం విజిగిస్తాడు, అందుకని చిన్నగా మాసేసి మేమే కూర్చోబెట్టి చేపించేస్తూ ఉంటాం.
ఏం కటింగ్ కావాలి నాయన?
పోలీసు.
ఏం కటింగ్ కావాలి ప్రణయ?
పోలీసు.
ఇంకా ఏం బొమ్మలు వేస్తున్నాడా? నేనేమో ఫొటోస్ సర్దుతా అని చూస్తున్నాను. చిందరవందర అయిపోయింది.
ఒరే ఏంది ఇన్ని ఫోటోలా? చినిగిపోయింది అట్ట. ఏదో అట్ట చెప్పియా, చినిగిపోయింది. ఆన్లైన్లో ఉంటలయ్యా.
ఉంటాయి చూడు, చూసి బుక్ చెయ్య. ఎన్ని సర్దుకున్నావా బాబు.
ఏది బాగుంటే మనకు తెలియదు కదా.
ఏదైతే మనకి సేఫ్టీగా ఉండడానికంటే ఫోటోలు అంతే.
ఏదా ప్రణవ్ కటింగ్ చెప్పియా, ఇటు తిరిగా. బాగుంది, కొంచెం గతుకులు గతులుగా ఉంది, ఏం కాదులే. బాగుంది కటింగా, బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. ఎండకి మరి ఎండకి
ఎండల కాలం పొట్టిగా చేసుకోవాలి కటింగు.
అంతే.
ఏం చేస్తున్నావా? ఏదా ఏదో బొమ్మేసావు చూపియా. ఊరే ఏం బొమ్మ ఇదా?
రామచిలక.
ఇది రామచిలక ఇదా? ఇయాందియా?
జాంకాయలు.
ఆహా, జాంకాయల కాడికి వచ్చింది రామచిలక.
రామచిలక జాంకాయలు కదా తింటుందే అన్నట్టు
ఇవన్నీ ఆ పిల్లలు ఇవన్నీ ఇది అమ్మ ఎత్తుకొని వస్తుంది అమ్మ.
నాకు
జాంకాయలు ఎత్తుకొని పిల్లల కాడికి వస్తుంది అమ్మ.
ఇంకా ఎత్తుకొని వచ్చి
అవును, నోట్లో ఉంది జాంకాయ. కృప,
ఏదో
ఇదిగో నోట్లో ఉంది జాంకాయ.
అవునయ్యా,
గో
రామచిలక వెనకలేని ఐస్ క్రీమ్ అనుకోనా,
Cone ice cream బాగా వేసావు బొమ్మలు.
Cone ice cream అనుకో.
ఇదిగా పిల్లలంట, దాని పిల్లలు వాటికి ఎత్తుకొస్తున్నట్టు జాంకాయల్ని.
బాగా పిట్టలు, ఈ పిట్టలు భలే ఉన్నాయి. ఓహో చూడియా, చూడమ్మా ఏంటంటే పని చేస్తుందా.
చూడ బాగా వేస్తాడు బొమ్మలు. వాటికి రంగులు వేయవా?
వేస్తా.
కలర్స్. ఇదండి పాత స్టాండు, ఫస్ట్ కొన్నాం అనమాట దీన్ని. ఇది ఈ ఛానల్ గదిలో కొనింది crazy by Pranav YouTube channel అని ఒక ఛానల్ ఉండింది మనకి. అది ఇప్పుడైతే లేదు, డిలీట్ చేసాం అనమాట. మా చిన్నబాబు పేరు మీద పెట్టాము, crazy by Pranav YouTube channel అని. ఆ ఛానల్ కోసం కొన్న స్టాండ్ అండి ఇది. ఇదైతే పూర్తిగా పాడైపోయింది.
ఫస్ట్లో కొన్నది,
మొబైల్ దీని మీద పెడితే ప్రమాదం, మొబైల్ ఎగిరి పక్కన పడిపోద్ది అనమాట.
అందువల్ల దీనైతే వాడట్లేదు.
వాడము
ఈ మధ్యలో మళ్ళీ మనం కొత్తగా ఛానల్ పెట్టిన కాంచి ఒకటి తీసుకున్నాం. అది ఇలా
ఇలాంటిది. దీని మీద కొంచెం చిన్నదనమాట. అది 825 రూపాయలు ఏం పడింది. ఇది వచ్చి అంటే 1200 ఇది కాస్ట్. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నామండి. అన్బాక్సింగ్ అంటే అన్బాక్సింగ్ ఏం కాదు, ఆల్రెడీ చూసేస్తున్నాం మేము.
ఇది కొంచెం పెద్దది బాగుంది. భయము భయంగా ఉంది ఎలా వాడుకుంటామో అని.
హెవీగా కూడా ఉంది, కొంచెం హెవీగా ఉంది. మరీ షాకింగ్.
షాకింగ్ మ్యూజిక్
మ్యూజిక్ కాపీరైట్ claim పడకుండా.
పడకుండా సొంత మ్యూజిక్లు.
చూడండి.
బాగుంది, గట్టిగా ఉంది.
ఫ్రెండ్స్, ఇది మన కొత్త స్టాండ్. కృపాను ఓపెన్ చేయమంటే నాకు తెలియదు, నువ్వు రాయా, నువ్వైతే సర్నా చూపిస్తావు, లేట్ లెంత్ అవుతా ఉంటుంది అని చెప్పింది అనమాట. అన్బాక్సింగ్ తనే చేసిందిలే. దీంట్లో ఫీచర్ల గురించి చూద్దామండి. హైట్ కాదు, ముందు చూసుకోవాలి. ఇదిగో చూసారా, ఇది కొత్తగా ఉంది, ఇలా ఓపెన్ అయిపోతుందండి. అప్పుడు పాత స్టాండ్కి లేదు ఇలాగా, మొన్న చిరులో బాంబు కొట్టాం కదా దానికి లేదు. దీనికైతే ఓపెన్ చేసుకొని ఇదైతే ఇది ఒకటి ఇచ్చారు, అయితే ఇచ్చారండి. మళ్ళీ దీన్ని లోపల పెట్టేస్తున్నాను నేను. ఇంకా మొబైల్ అనేది ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. బాగుంది కదా, ఇది వచ్చంటే ఇటు ఇటు తిప్పేదానికి ఇక్కడ లూజ్ చేసుకోవాలి.
బాగుంది.
దీన్ని లూజ్ చేసుకొని అటు ఇటు తిప్పితే తిరుగుతుంది. తర్వాత ఇది అడ్జస్ట్మెంట్ అంటే ఇట్లా షార్ట్ వీడియోలు చేయాలి కదా, అలాంటి వీటిని ఇటు పెట్టుకుని చేసుకోవచ్చు అనమాట.
షార్ట్ వీడియోస్కి
ఒకలా
బాగుంది,
చెప్తా. ఇదండి, ఇదిగో ఇది తిప్పు. ఓ ఏంది ప్రణ్ అట్లేస్తుందా? బాగుందా? ఇక్కడ దాకే టైట్ అయితే ఇంత లేసింది. లేచిన తర్వాత దీన్ని ఒకరు టైట్ చేసుకున్నామంటే పడుకుంటూ ఉంటుంది అనమాట. హైట్ బాగానే ఉంది కృప,
బాగా హైట్ ఉంది,
చూడండి బాగుంది, హెవీగా కూడా ఉంది. కొంచెం గాలి అలా దూరినప్పుడు మన చెరువులో వీడియో పెట్టి ఏదైనా ఒక దెబ్బ మీద పెట్టి మనం తెప్పేసుకుంటే వెళ్తా వీడియో షూట్ అవుతుంది కదా, అలాంటప్పుడు టెన్షన్ ఉండదు అనమాట, గాలికి అట్లా పడిపోద్దని.
గట్టిగా ఉంటుంది.
గట్టిగానే ఉంది.
గురు.
ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ చూసారుగా. ఈ స్టాండ్ అయితే మళ్ళీ కొన్నాం అనమాట, మళ్ళీ కొనాల్సి వచ్చింది. చూడండి ఎన్ని ఫోటోలు, ఎన్ని మా పెళ్లి ఫోటోలు. ఆ బుక్ చినిగిపోయలేకి అన్ని చిందరవందరగా పడి ఉండే.
చిందరవందరగా అయిపోయినాయి. ఎన్ని సర్దాలు. అయ్యో, ఆన్లైన్లో దాన్ని బుక్ చేయి మనకి.
అదే మనకు తెలియదు కదా, అంటే సైజు లెంత్ ఏంటుంటాయి కదా.
ఆహా, అవి చూసుకొని అడిగి తెలుసుకొని బుక్ చేసి మొత్తం నీట్గా కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తాము.
చూపి కొన్ని ఫోటోలు చూపి మన వ్యూవర్స్కి.
అన్ని సర్దిన తర్వాత ఆల్బమ్ తెచ్చుకున్నప్పుడు వైనంగా చూపిస్తాము. ఈ లోపు మాత్రం కొన్ని కొన్ని ఫోటోల్లో మాత్రమే. ఇదిగోండి, అవన్నీ ఎందుకు ఇప్పుడు ఇగో ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి వీళ్ళిద్దరు ఎవరో చూడండి. వీళ్ళిద్దరు మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.
ఎవరు వీళ్ళిద్దరు? బాగా కనిపిస్తుంది.
హానోక్ కృప.
అమ్మా
ఎవరా
హానోక్ కృప.
మరి నువ్వు ఎక్కడున్నావా?
నువ్వు ఆడున్నావా?
నేను.
లేవా?
ఆడుకుంటా అన్నారు మీరు.
పిలిస్తే రాకపోతురా, ఆడుకుంటా అంటే. మండపం మీదకి వెళ్తున్నాం అనమాట.
ఎక్కువ వెళ్తున్నప్పుడు ఫోటో పెద్ద పెళ్లి ఫోటోలే, పోజులు ఇయ్యే మాకు.
వెళ్తున్నప్పుడు మ్యారేజ్ ఫోటోలు, పెళ్ళి అయిపోయిన తర్వాత ఇది.
పెళ్ళి అయిపోయిన తర్వాత మాకు అసలు పెద్దగా పోజులు ఎలా అని కూడా తెలీదు. మాకు సింపుల్గా సెట్ అయ్యేటి మాత్రమే తీపించుకున్నాం. ఇంతే, ఇట్లాగే నిలబడేసాం అంటే చిన్న నవ్వు స్మైల్ అంతే.
అమ్మ నవ్వుతుందా? నాన్న.
మీ నాన్న చూడు అట్టున్నాడు చూడు, మీ నాన్న అసలు నవ్వనే నవ్వట్లేదు చూడు మీ నాన్న. ఎందుకు నవ్వట్లేదు?
ఇక్కడ నవ్వుతున్నా ఇక్కడ.
ఎక్కడ బాగుంది. ఇంకా మా పెద్ద బాబు పుట్టిన తర్వాత 4వ నెల బిడ్డగా ఉన్నప్పుడు ఫోన్లో తీసిన ఫోటోలు ఇవి గుర్తుగా మళ్ళీ కడిగించుకున్నాం ఇట్లనే. చిన్న బాబు, పెద్ద బాబు జాన్ జాన్ సేమ్ మా ఆయన లాగే ఉంటాడు చూడ్డానికి.
పెద్ద బాబు జాన్ కరుణాకర్.
చూడట్టున్నాడు.
వా వా వా.
కానీ ముక్కు ఒకటే కొంచెం తేడా, చిన్న ముక్కు పడిపోయింది. ముక్కు పడింటే ఖచ్చితంగా వాళ్ళు నాన్న చూడండి ఎట్లా చూస్తే ఎంత గంభీరంగా చూస్తున్నాడు మా పెద్ద అబ్బాయి.
ఇక్కడ.
చిన్న అబ్బాయి ఫోటో ఎవరా ఇక్కడ ఎవరో పెళ్లి చేసుకున్నారు చూడు.
ఏం హానోకు నవ్వితే అసలు కళ లేదు మొహంలో.
ఏమో తెలియదు, నాకు కూడా తెలియదు. ఇక్కడ పెళ్లి కూతురు మా అమ్మ వాళ్ళ కాడి నుంచి తీసుకొచ్చారు. మా అమ్మ వాళ్ళ కాడి నుంచి మా అత్తమ్మ వాళ్ళకి.
పెళ్లి కూతురునా? ఎవరు అమ్మాయి పెళ్లి కూతురు?
అమ్మాయి కృప అమ్మాయి. ఈ ఫ్రెండ్స్ ఇది మాత్రం ఫ్లెక్స్కి కదా, ఈ ఫ్లెక్స్ వేపించి ప్రచారం చేసిన
ఫ్లెక్సీ వేయించాం ఫస్ట్ టైం కదా, మనమే వేయించింది మన ఊరికి ఫస్ట్ టైం ఫ్లెక్సీ.
బా
అవును, ఎవరు వేయించారా చెప్పా?
ఏమో నాకు కూడా గుర్తులేదు అసలు ఎప్పుడో పెళ్ళి
అప్పుడు అంతకుముందు ఎలాగ వేసేదంటే ఫ్లెక్సీలు కాదు, లైటింగ్తో పేర్లు రాసేది అనమాట.
పేర్లు రాసేది.
పేర్లు రాసేది, ఆ సిస్టమ్ ఉండేది.
మన
మన ఊర్లో అంటే మా చిన్న కాలనీలో అండి.
village.
మేమేంటంటే ఫ్లెక్సీ వేయించాం ఫస్ట్ టైం.
అప్పుడు ప్రతానం అయిపోయింది, అంత భోజనాలు చేసేసారు.
పెళ్ళికి.
ఇంకా అప్పుడు ఏం చేశానంటే, కృప చూద్దురా, నేనైతే రాలేదు బయటికి, మా ఆయన తీసుకొచ్చి రా కృప చూసొద్దాం ఫోటో వాడు ఉంది అంటే, నువ్వు చూస్తావా మళ్ళీ ఇంకా చూస్తావా చూడవా రా చూపిస్తానంటే, అప్పుడు మళ్ళీ మా ఆయన తీసుకొచ్చాడు. అంత ఫ్రెండ్లీగా ఉండేటోళ్ళం మేము.
<laughs>
అప్పుడు తీసుకొచ్చి చూసి బాగుంది ఎప్పుడు అని చెప్పి, బాగుంది ఫోటో అని చెప్పి, ఇదే మా ఆయన వాళ్ళు ఇల్లు. అప్పుడు పెళ్లి కొడుకే డెకరేషన్ చేసుకున్నాడంట. అప్పటికప్పటికే ఫ్రెండ్స్ వచ్చి చేశారు. ఇది పెళ్ళైన తర్వాత ఫోటో. ఇక్కడ నవ్వుతున్నాడు మా ఆయన నీట్గా బాగా.
అబ్బా! బాలేదు అది. <laughs>
ఈ ఫోటోలో ఇక్కడ లాస్ట్లో అందరూ
లాస్ట్‌లో పెళ్ళి అయిపోయిన తర్వాత అందరూ అత్యంతలు అయ్యా ఉంటా పూలు చల్లుతున్నారండి.
పూలు వేస్తారులా వాళ్ళ మధ్యలో నడిచి వెళ్ళినప్పుడు ఇట్లా,
నడిచి వెళ్తున్నాం. చెప్పు.
అప్పుడు వాళ్ళ మధ్యలో నడిచి వెళ్ళేటప్పుడు పూలు చల్లుతారు. అంటే అంటే దగ్గరగా చూడాల్సిన వాళ్ళు ఉంటారని అట్లా మధ్యలోకి నడిపిస్తారు కొత్త పెళ్ళోళ్ళని. అట్లా మేము నడిచి వెళ్ళేటప్పుడు మా మీద పూలు వేస్తే చాలా మంది వచ్చారు పెళ్ళికి అయితే.
చాలా మంది వచ్చారండి పెళ్ళికి. చాలా బాగా చేసుకున్నాం పెళ్ళి.
అమ్మ తెల్ల కట్టుకొని పగడ్రే.
ఏదా చూపియా? ఏదా? అయ్యో! అవునరా, నేను చూడలేదు దిలా. ఏ చూపియా?
ఆడ చవట బుల్లకి ఎంతవరకు తీసేసా
అబ్బా!
తెలీదు నాకు,
తాతయ్య, పౌలు తాతయ్య.
తెలీదు అసలుకి ఎట్లా రెడీ అయ్యారు.
ఇది పెద్దవాళ్ళు, ఇది పెద్దవాళ్ళు.
సింపుల్గా ఫస్ట్ అట్టుండింది మమ్మల్ని, ఇప్పుడు ఉన్నట్టుగా అంటే బాగుండేది అప్పుడు, ఇప్పుడు అంత లేదు. అప్పుడు
మ్యారేజ్ అయిపోయిన తర్వాత అందరూ మాకు ప్రార్థన చేస్తున్నారండి. ఫోటోలు ఎట్టంటే అటు ఉండే. ఇక్కడ చెయ్యలు పట్టిస్తున్నారు అనమాట.
అమ్మ
ఇక్కడ తమాషా జరిగింది చెప్తాను, చెప్పేది. ఆట పట్టిస్తున్నా అప్పుడు మా ఆయన నేను ఆట పట్టిస్తున్నా స్టేజ్ మీద, ఎవ్వరికి తెలీదు. ఇప్పుడు చేలు చేలు పట్టించిండ్రు కదా, చేలు చేలు పట్టింటే ఆ చేయి నేను ఇట్లా గీరనమాట. ఈ చేతులు ఇట్లా గీరిన తర్వాత చూసాడు పెళ్లి కొడుకు,
<laughs>
ఏం నవ్వునప్పుడు ఫ్రెండ్లీగా అట్లా ఉన్నాం కదా.
నీ అంటే చిన్న చెయ్యలు కాబట్టి ఆ చేతులలో ఇట్ట గీరావు. నాకు పెద్ద చెయ్యి కదిలింది అనుకో, పాస్టర్ పక్కనే ఉన్నాడు, మళ్ళీ ఆయన ఏమైనా అనుకుంటాడేమో, నేనేమో అలా గమ్ముగా అయిపోయా నవ్వుకుంటా. వీళ్ళందరూ మా పెళ్ళికి వచ్చారు.
చాలా మంది
చాలా మంది, ఇంకా చాలా మంది వచ్చారు. ఇది ఫస్ట్లో తీసిన ఫోటో. అప్పుడు మనం ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళాల.
రాల.
అదిగో అప్పుడు లేవన్నమాట. పాటలు పాడుతూ ఉన్నారు అందరూ. అప్పుడు ఫ్రెండ్స్, ఈ ఫోటోలో నేనున్నానండి. ఎక్కడున్నాననేది కామెంట్ చేయగలుగుతారా? ఈ ఫోటోలో నేనున్నా.
చిన్నప్పుడు ఫోటో.
చిన్నప్పుడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.